ఆ దినాల్లో మరి అందరికీ తెలుసు కదా, ఇదిగో రాజు పుడతాడు, ఇదిగో మా కోసం ఒక రాజు అనేవాడు వస్తాడు అని చెప్పేసి అందరికీ తెలుసు. మరి తెలిసిన తర్వాత ఏం చేయాలి? సంతోషించాలి. మనమైతే మన ఇంటికి బిడ్డ వస్తున్నారు అంటే మనం ఏం చేస్తాము? సంతోషపడతాము. మరి ఆనాడు వారు ఎందుకని కలవరపడ్డారు? సంతోషపడాలి కదా. మరి ప్రధాన యాజకులు అంటే దేవాతి దేవునికి ప్రజలకి మధ్య ఉన్న మధ్యవర్తులుగా ఉండి ఉన్నారు. మరి వారు సంతోషపడాలి, కానీ వారైతే కలవరపడ్డారంట. ఎందుకు వారు కలవరపడ్డారు అంటే, అప్పటి వరకు మనం చూస్తే కనుక ఏంటి, మలాకి నుంచి మత్తయి సువార్త రాసే కాలంలో ఏంటి 400 సంవత్సరములు దేవుడు మౌనంగా ఉన్నాడు. అసలు ఏ ప్రవక్త ద్వారా కూడా వారు దేవుడు వారితో మాట్లాడలేదు. అయితే తర్వాత జకరియా ఎలిజబెత్ దంపతులతో దేవుడు మాట్లాడిన సూచనలు మనకి కనిపిస్తాయి. అప్పుడే గాబ్రియేలు దూత అనేది కనిపిస్తుంది వారికి. అయితే ఇక్కడ మనం చూస్తే కనుక ఆ ప్రధాన యాజకులు ఎవరిని పూజ అంటే, ఉండడానికి ఒక మందిరం ఉంది, బలులు అర్పిస్తున్నారు, ఏదో నామమాత్రకంగా వారు బలులు అర్పిస్తున్నారు, వారు చేస్తున్నారు. కానీ ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారంటే హేరోదు రాజుకి ప్రయారిటీ వారు ఎక్కువ ఇస్తున్నారు, ప్రాముఖ్యత హేరోదు రాజుకి ఇస్తున్నారు. ఆయన పట్టించుకునేవారు, లేకపోతే ఆయనకి ఏంటి ఆయన చెప్పిన మాటలను వీరు వినేలాగా ఉండి ఉన్నారు. అందుకనే వారికి కూడా ఒక రాజుకే కలవరం పుట్టింది అంటే నాతో పాటు ఒక సమానంగా ఇంకో రాజు వస్తున్నాడు అని చెప్పేసి అతనికి కలవరం పుట్టడం అదొక రకంగా మనం చూసుకోవచ్చు. కానీ మరి ప్రధాన యాజకులు సంతోషించవలసిన వారై ఉండి వారు కలవరపాటుకి గురి అయి ఉన్నారు. అయితే ఈరోజు మనము మన ఏంటి దావీదు ఏంటి బాలుడైన యేసు జన్మించి 2000 సంవత్సరములు అయిపోయింది. ఈ రోజు కూడా మనం బాలుడైన యేసు, బాలుడైన యేసు అని చెప్పేసి మనం అనుకోవడంలో ఇంకా.